Hi friends, Rayalaseema village షోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to Rayalaseema village show. నా పేరు నాగేశ్వర రెడ్డి. ఇవాళ వీడియో మీరు <laughs> చూసినట్లయితే కనిపించేస్తుంది ఆటోమేటిక్గా. సో చాలామంది మంచి మొక్కలు అంటే ఈ యొక్క చీని అంట్లు ఎక్కడ దొరుకుతాయి, ఎట్లా ఉంటాయి, ఎంత వాల్యూలో దొరుకుతుంది అన్నటువంటి ఒకసారి చెప్పండి అని అడిగారు. సో దాన్ని ఉద్దేశించే ఈ వీడియో. ఇది కడప జిల్లా సింహాద్రిపురం మండలం గురిజాల విలేజ్. ప్రస్తుతం చీని మొక్కలకు చాలా ప్రసిద్ధిగాంచింది ఈ ఊరు. సో మంచి నాణ్యమైన మొక్కలు దొరుకుతాయి ఈ ఊర్లో. సో అవి ఎట్లా ఏంటి, అక్కడికి ఎలా వెళ్ళాలనేది కూడా వాటికి సంబంధించిన నెంబరు అవన్నీ నేను డిస్ డిస్క్రిప్షన్లో అలాగే ఇక్కడ వీడియో పైన కూడా ఇస్తాను. మీరు చూసి వాళ్ళకి కాల్ చేయొచ్చు. సో ఎట్లా వెళ్ళాలి, ఏంటి, ఎంత ధరలో ఈ యొక్క మొక్కలు దొరుకుతున్నాయి అనేటువంటిది కూడా పూర్తి వివరాలను వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. ప్రస్తుతం చాలా బాగా నడుస్తుంది. చీనీ మొక్కలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. బత్తాయి అంట్లు ఇవి జంబూర నారతో చాలా నాణ్యవంతంగా వీటిని తయారు చేస్తారు. ప్రస్తుతం మంచి ట్రెండ్ నడుస్తున్నటువంటిది కూడా ఇదే. మీరు కూడా అంటే మీ పొలంలో కూడా ఇట్లాంటిది పెంచుకోవచ్చు. ఇది ఒక స్వయం ఉపాధిలాగా కూడా ఈ ఊరికి చాలా బాగా ఉంది. క్లియర్ చూడొచ్చు. చాలామంది మంచి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు ఈ యొక్క చీనీ అంట్ల ద్వారా. ప్రభుత్వం కూడా సబ్సిడీ ధరకు రైతుల దగ్గర తీసుకెళ్తూ ఉంది. చాలామంది అంటే ఎక్కువ లక్షల్లో నారు పోసినటువంటి ఈ యొక్క చీనీ అంట్లను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులకు సబ్సిడీ ధర మీద లేదా చాలా చోట్ల ఉచితంగా కూడా అందిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం వీటి మీద మంచి దృష్టి సారించింది. మంచి ఆదాయ వనరుగా కూడా ఇది ఉంది. ప్రభుత్వంతో టైఅప్ అయితే ఇది కూడా ఒక మంచి ఆదాయ వనరు, మంచి ఉపాధి మార్గం కూడా లభిస్తుంది చాలామందికి. సో ఇది అంత సులభం కాదు. దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఉండాలి. సో ఎట్లా చేయాలి ఏంటి, ఒక ట్రైనింగ్ ఉండాలి. ఎవరంటే వాళ్ళు దీన్ని అంట్లు నాటడం కానీ ఈ యొక్క అంట్లు తొగడం కానీ చేయలేరు. శిక్షణ కలిగినటువంటి రైతులు మాత్రమే వీటిని తొగ్గగలరు, ఎవరంటే వాళ్ళు చేయలేరు. సో మీరు కూడా నేర్చుకోవచ్చు దానికి సంబంధించి. ఎందుకంటే ఏమాత్రం పొరపాటు జరిగినా మొత్తం అంట్లు అంట్లే నాశనం అయిపోతాయి. సో అలా జరగకుండా ఉండాలంటే మీరు శిక్షణ తీసుకొని మీ దగ్గర ఒక ఉపాధి మార్గంలో దీన్ని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం ప్రచారం ఉండాలి, అలాగే నమ్మకమైనటువంటి మొక్కలు కూడా తీసుకెళ్ళాలి. సో ఎందుకంటే ఇది జీవితానికి సంబంధించింది. ఒక మొక్కను దాదాపు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెంచితే కానీ కాయలు రావు. సో లాంగ్ టైం ప్రాసెస్ కాబట్టి మంచి మొక్కలు తీసుకోవాలి, నాణ్యమైన మొక్కలు అయి ఉండాలి. అలా అయితేనే మంచి కాపు వస్తాయి, ఫలసాయం కూడా బాగా ఉంటుంది, రైతు కూడా బాగుపడడానికి అవకాశం ఉంది. ఒక ఉపాధి మార్గంలా ఎంచుకోవచ్చు కూడా దీన్ని కూడా. ఎవరైనా చిన్న రైతులు కానీ మంచి ఆదాయ వనరే ఇది కూడా. ప్రస్తుతం ఎనభై నుంచి వంద రూపాయల వరకు నడుస్తుంది. సో రైతులతో మీరు కూడా బేరం ఆడచ్చు ఎక్కువ మొక్కలు తీసుకున్నట్లయితే. ఇది గురిజాల గ్రామానికి సంబంధించినటువంటి హరినారాయణ రైతుకు సంబంధించినటువంటి తోట. మంచి నాణ్యమైన మొక్కలు అందిస్తున్నారు ప్రస్తుతం వారు.
మూడేళ్లుగా ఈ యొక్క నర్సరీని కొనసాగిస్తున్నారు. చాలా బాగా రన్ చేయడంతో పాటు మంచి ఆదాయం కూడా ఆయనకు వస్తుంది. దానిలో భాగంగానే చాలామంది అడిగారు నన్ను, ఎక్కడ దొరుకుతాయి మంచి మొక్కలు, ఎలా దొరుకుతాయి, ఎలా తీసుకోవాలని. సో దానికి సంబంధించి మళ్ళీ ఒకసారి గతంలో ఒకసారి వీడియో చేశాను. సో మళ్ళీ ఇంకొకసారి ఇదే వీడియోను చేస్తున్నాను. ఇవంతా కూడా తీసుకెళ్లారు రైతులు, ఖాళీ ప్లేస్ అది ప్రస్తుతం మీరు చూడొచ్చు ఇవన్నీ. సో ఇక్కడ చూస్తున్నటువంటి మళ్ళీ కొత్తగా పోసినటువంటి నార, దీన్ని జంబూరా అంటారు అదంతా కూడా. సో ఈ జంబూరా నారకి మళ్ళీ మంచి నాణ్యమైన మొక్క తీసుకొచ్చి అంటుకట్టి ఆ విధంగా తయారు చేస్తారు. So thank you for watching this video. జై హింద్. నచ్చితే షేర్ చేయగలరు. Thank you.